ఏం పేరు?
నా పేరు తుమ్మ రాజేందర్, Rajanna Sircilla జిల్లా జేఏసీ ఉపాధ్యాయుని. మేము విద్యాశాఖలో సమగ్ర శిక్ష కింద పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులు. మేము ఈ సుమారు పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇందులో వెట్టి చాకిరీ పనిచేస్తున్నాం. మేమంతా డిగ్రీలు, బీఈడి, పీజీలు చేసిన వాళ్ళు. మా వ్యవస్థ కింద ఏంటంటే సుమారు ఇరవై విభాగాలు. కేజీబీలు వచ్చేసి teaching and non teaching staff ఉంటుంది సార్. ఎంఈ ఆఫీసులు వచ్చేసి సీసీ, ఎంఐఎస్, మెసెంజర్, ఐఆర్పీలు ఉంటారు. కాంప్లెక్స్ వచ్చేసి సిఆర్పీలు అండ్ పీటీఎల్ ఉంటారు సార్. ఈ ఈ విధంగా మొత్తం సమగ్ర శిక్ష కింద పనిచేస్తున్న ఉద్యోగులు. అటు రెగ్యులర్ స్టాఫ్ వచ్చేస్తే ఎంత పని చేస్తారో మేము కూడా అదే పని చేస్తాం. ఈ ఈ ఇందులో భాగంగా మేము చెప్తుంది ఏంటంటే సార్, ప్రభుత్వానికి మా యొక్క రాష్ట్ర నాయకత్వం, గతంలో ఇదే ప్రభుత్వం మేము పోయిన ఎలక్షన్ ముందు మా యొక్క డిమాండ్ నెరవేర్చాలని, రెగ్యులర్ చేయాలని ప్రధాన అంశంతో సమ్మె చేసినాం సార్. సమ్మె చేసిన సందర్భంలో అప్పటి ప్రభుత్వము చర్చలని ఇదని చెప్పేసి మళ్ళీ మీకు అతి త్వరలో ఇస్తామని చెప్పేసి ఒక మభ్యపెట్టే మాటలు చెప్పి అప్పటి సమ్మె విరమింపజేసి, సార్ ఏమైంది సార్ ఇస్తా అన్న జీవో అని అంటే ఆయన ఎలక్షన్ కూడా తీసుకొచ్చి పెట్టేశారు. ఇదే సందర్భంలో ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వరంగల్లో ఇలాంటి సమ్మె జరుగుతున్న ఇలాంటి టెంట్ కిందకే వచ్చి మా ప్రభుత్వం వస్తే వెంటనే వంద రోజుల్లో మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తాం, మీ పెద్ద సమస్యలు కూడా కాదని మాట ఇచ్చేసారు. దానిలో భాగంగా మేము మరీ వంద రోజులు అన్నారని మేము ప్రభుత్వం మీద వెంబడినే వెళ్ళాం సార్. ఏడాది దాకా ఏడాది దాకా ఈ ప్రభుత్వం ఇవాళ మా విద్యాశాఖలో రెగ్యులర్ ఉద్యోగులకు ప్రమోషన్స్ ఇచ్చేది, కొత్త డిఎస్పీ రిక్రూట్మెంట్ చేసేది. మరి మా మమ్మల్ని ఇట్లే వెట్టి చాకరీ చేస్తారు. మా బతుకులు ఇంతేనా? ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, మా బతుకులు ఇంతేనా? ఇట్లే వెట్టి చాకరీ గొడ్డు చాకరీ చేసుకుంటూ వెళ్ళిపోన్నా? సుమారు ఈ వ్యవస్థలో పని చేసుకుంటా నూట ముప్పై మంది వరకు చనిపోయారండి, ఒక్కరికి ఒక్క రూపాయలు. ఇదే దీక్ష చేస్తున్నాం ఇవాళ ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఈ దీక్ష టైంలో సుమారు ముగ్గురు చనిపోయారు. అక్కడ మేము ఫ్లెక్సీ కూడా కట్టినాం సార్. ఒక మహిళా ఉద్యోగి ఈ టెంట్ కిందకి వచ్చి తనకి ఇక మన డిమాండ్ నెరవేరుతాయా, శాలరీ అనేది పే స్కేల్ వస్తుందా రాదా ఏందని మదన పడుతూ మదన పడుతూ అక్కడిని స్ట్రోక్ వచ్చి చనిపోవడం జరిగింది ఖమ్మం జిల్లా. ఈ విధంగా ఏ ఒక్కరు ఈ టెంట్ కింద చనిపోయిన వాళ్ళకు న్యాయం చేయలే గతంలో. మేము అడుగుతున్నా సార్ డిమాండ్ కాదు, మా ప్రాథమిక అవసరాలు. మేమంతా చదువుకున్నాం, సుప్రీంకోర్టులు ఇచ్చిన తీర్పు ప్రకారం కావచ్చు, ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు కావచ్చు, వాటిని అమలు చేయమంటున్నాం. మొన్నటి రోజున ఇక్కడికి మేము ఈ సిరిసిల్ల దీక్ష చేస్తున్న సందర్భంలో గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారి యొక్క ప్రతినిధిని పంపి, మీరు ఈ టెంట్ కింద కూర్చోవడం మా బిడ్డలు బాగలేదు, మీరు మీ రాష్ట్ర నాయకులు తీసుకోరండి, చర్చలు జరుపుతా అని చెప్పేసి ముఖ్యమంత్రిని కల్పిస్తారు, చర్చలు జరుపుతాను చెప్పారు. కానీ మా జిల్లా నుంచి ఒక ఇద్దరు రాష్ట్ర నాయకులు అందరూ కలిసిపోయారు. కానీ అక్కడ సీఎం గారు మరి బిజీ ఉన్నారా సార్ తెలియదా తెలియదు, డిప్యూటీ సీఎం దగ్గరికి పట్టుకపోయారు. అక్కడ మొత్తం కూర్చుండబెట్టి అదొకటి ఇదొకటి మాట్లాడి చూద్దాం చేద్దామని పంపించేసి. అయితే ఇదే సందర్భంలో ఒక మూడు రోజుల క్రితం మా రాష్ట్ర నాయకులు మళ్ళీ చర్చలు చేశారు సార్. గౌరవ పొన్నం ప్రభాకరు, కోదండరామ్ సారు, మంత్రి సీతక్క అండ్ మా విద్యాశాఖ సుమారు గంటల చర్చలు చెప్పి ఏదంటే లేదు సార్. ఒకటేమంటారంటే non financial non financial issues problem చేస్తాం, సమ్మె విరమించండి. ఈ కేజీబీ విద్యార్థులు అలాగే ఎంఈ ఆఫీసర్ కాంప్లెక్స్లో పనులు అయిపోయినాయి, వెంటనే విధుల్లో చేరి మీరు చేయండి, తర్వాత సబ్ కమిటీ అని మభ్యపెట్టారు. ఒకటే అడుగుతున్నాం సార్ ఈ వేదిక ద్వారా, నాన్ ఫైనాన్షియల్ నాన్ ఫైనాన్షియల్ అంటారు. మరి ఇలా యాభై నాలుగు వేలు ఉద్యోగాలు నింపారు, సంతోషం, మా సోదరులకు మా మిత్రులకు వచ్చింది. మరి వాళ్ళు ఫ్రీగా పనిచేస్తున్నారు అండి? ఫ్రీగా కాదుగా అండి, రెగ్యులర్ ఉద్యోగులు అంటే సుమారు డెబ్బై వేలు, నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు. మరి మా దాంట్లో లీస్ట్ శాలరీ మూడు వేల నుంచి మొదలెడితే కనీసం ముప్పై వేలు, ఇరవై వేలు దాటని పరిస్థితి. ఈ పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇదే పెట్టి చాకరీ చేయమంటారు. ఈ వేదిక ద్వారా అడుగుతున్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి, సార్ మీరు విద్యాశాఖలో అన్ని ఒకటి ఇంకోటి పని చేస్తారు, అన్ని సాల్వ్ చేస్తారు. మా విద్యాశాఖ మంత్రి మీరే, మా ముఖ్యమంత్రి మీరే, మీకు కాక ఇంకెవరికి చెప్పమంటారు, ఇంకెవరికి చెప్పమంటారు? ప్రభుత్వం కానీ అధికారులు వీళ్ళు చేస్తున్న న్యాయమైన డిమాండ్లు నెరవేరుద్దామని ఆలోచన వీళ్ళన్నా వీళ్ళని ఏ విధంగా బెదిరింపులకు చేయాలి, వీళ్ళ నాయకులను మభ్యపెట్టడం, వీళ్ళ ఉద్యమాన్ని నీరు కార్చే ప్రయత్నాలు చేస్తుంది తప్పితే న్యాయమైన డిమాండ్లు మా ఆడపిల్లలు సుమారు ఇంతమంది మేడం అన్నట్టు seventy percent sixty five percent మహిళా ఉద్యోగులు ఉన్నారండి. చంటి పిల్లల్ని తీసుకొని చూడండి, దీక్షలకు కూడా వస్తుంది. ఏమి ఈ మండు టెండలు ఈయన్నే వంట వార్పులు చేసుకుంటా వివిధ రకాల నిరసన చేస్తున్నాం. ఇక్కడ కూడా మేము అశాంతి కార్యక్రమం శాంతియుత వాతావరణం చేస్తున్నాం, శాంతి ర్యాలీ కానీ అసెద్దుల ఆటలు కానీ బతుకమ్మ పోటీలు. మరి ప్రభుత్వం ఆలోచించదండి. గౌరవ ముఖ్యమంత్రి గారికి వేదిక ద్వారా సార్, మేమంతా మీ తెలంగాణ బిడ్డలం, మేమంతా మీకోసం కష్టపడ్డవాళ్ళం, దయచేసి మీరు మా బతుకులు మార్చారు. ప్రజాపాలన లేదండి, ప్రజాపాలన ఇది అర్థం చేసుకుంటారు కదా. ఇరవై రోజుల నుంచి టెంట్ కింద మండు టెండల రోజు వివిధ మండలాల నుంచి వచ్చి నిరసన కార్యక్రమాలు చేస్తే ఇంకెక్కడ ప్రజాపాలన? మేము ఈ విద్యాశాఖ సమగ్ర కాంట్రాక్ట్ తరపున సెంట్రల్ నేను నెట్టడం కాదు, సెంట్రల్ ఫండ్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం టోటల్ లీడ్ చేస్తుంది. పంజాబ్, హర్యానా, మణిపూర్ ఐదు రాష్ట్రాలు రెగ్యులర్ చేసింది గుర్తించి, మీరు రెగ్యులర్ చేయడానికి గురించి మేము ఇదే సందర్భంలో మా రాష్ట్ర నేతలు కూడా రెగ్యులర్ చేయడానికి ఏమైనా మీ న్యాయపరంగా చెప్తుంటే వెంటనే కమిటీ వేసి పే స్కేల్ అమలు చేయమంటారు. కనీసం మాకు గౌరవప్రదంగా ఒక పని చేస్తున్నందుకు మాకు ఒక భరోసా ఉంటుంది. నిత్యావసర ధరలు అడ్డగోలు పెరిగినాయి, కుటుంబ పోషణకు అడ్డగోలు ఇబ్బందులు అవుతున్నాయి, చేసేదానికి ఇంకా అప్పులు చేసి కుటుంబాలను నెట్టుకోరావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వేదిక ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి ప్రభుత్వము బెదిరింపులకు ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ ఇంతకుముందు మేడ మా దాంట్లో మాట్లాడింది సార్, ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేస్తున్నారు. మరి ఇదే జీతం మీరు పదిహేను వేలు పద్నాలుగు వేలు ఇచ్చి వాళ్ళకి తొంభై ఐదు వేలు తొంభై ఆరు వేలు ఇవ్వకండి. ఈ వేదిక ద్వారా రెగ్యులర్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయ సంఘాలు విజ్ఞప్తి ఒకటే ఇస్తున్నాం, దయచేసి మాకు మద్దతు ఇవ్వండి, వాళ్ళ న్యాయమైన డిమాండ్ నెరవేర్చమని మీరు చెప్పండి, మీరు విధులకు వెళ్ళండి, మీరు విధులకు వెళ్ళాల్సి వస్తే ఒకటే చెప్పండి, మేము అడుగుతున్నాం అదే జీతం తీసుకొని పనిచేయండి, మాలాగా తీసుకోండి. మీరు రెండు నెలలు చేస్తారా, నెలన్నర చేస్తారా, నాలుగు నెలలు చేస్తారా, మొత్తం ఇదే జీతం తీసుకొని చేయండి. మీరు రెగ్యులర్ శాలరీ తీసుకొని మా చేయడం అంటే మా ఉద్యమాన్ని నీరు కార్చిన వాళ్ళు అవుతారు. ఈ వేదిక ద్వారా చెప్తున్నాను.
మళ్ళీ ఇంకోటి సార్, ఇప్పటివరకు కేజీబీవీలల్లా పిల్లలకు వంటకు భోజనానికి ఇబ్బంది కావద్దు, పిల్లలకు సెక్యూర్ ఉండాలని ఒక స్కూల్కి ఇద్దరు ముగ్గురిని ఉంచి చేస్తున్నారు. కానీ మా రాష్ట్ర నాయకత్వం ఈరోజు కూడా మాట్లాడినాం, ఒకవేళ పిలుపు ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా ఇక అన్ని జిల్లాలు ఏకమైతే ముప్పై మూడు జిల్లాలు కూడా కేజీబీవీకి తాళాలు వేసి ఆయా మండలాలు ఎంఈఓలకి ఇచ్చి ఉన్నోళ్ళందరూ కూర్చుంటారు సార్. పిల్లలకి ఇక వంట వాళ్ళు చేస్తారు, ఇంకేమైతే మాకు సంబంధం లేదు. మా బతుకులు ఇరవై నుంచి పట్టించుకోకపోతే ఇంకేం చేస్తాం సార్?
ఉమ్.
ఆల్టర్నేట్గా టోటల్ అవుట్ రేట్ దిగుతాం. ఇప్పటివరకు ప్రభుత్వంతో మా పిల్లలు మన పిల్లలు న్యాయం చేస్తుందని చేస్తున్నాం. మరి స్పందించని రాష్ట్ర నాయకత్వం కూడా ఇలా ఉదయం మీటింగ్ అయింది మాకు. ఖచ్చితంగా అవసరమైతే ముప్పై మూడు జిల్లాల్లో కూడా అన్ని మండలాల కేజీబీలకు తాళాలు వేసి అందరూ కూడా టెంట్ కింద పరిస్థితి అయితే ప్రభుత్వం అలాంటి అవకాశం ఇవ్వకుండా వెంటనే ఈ రోజే ఈ రోజే చర్చలకు పిలిచి పే స్కేల్ ఖచ్చితంగా అమలు చేస్తాం.
ఆ. నమస్తే అమ్మ, మీ పేరు?
శకుంతల అండి. నమస్తే
ఇవాళ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం కదా, మీ టెంట్ కింద ఎందుకు వచ్చినారు?
సార్. ఇది మహిళా ఉపాధ్యాయ దినోత్సవం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇదే విధంగా ఇప్పుడు సావిత్రిబాయి పూలేని ఎట్లా గుర్తిస్తున్నారో మా కేజీబీ ఉపాధ్యాయులను కూడా గుర్తించాలని గత ఇరవై నాలుగు రోజులుగా మేము టెంట్ కింద సమ్మె చేస్తున్నాము. ఈ మహిళ కేజీబీవీ మహిళా ఉపాధ్యాయులు, కేజీబీవీ మొత్తం కూడా కాంట్రాక్ట్ వ్యవస్థనే. అక్కడ టాప్ టు బాటమ్ అంటే హయ్యర్ పొజిషన్ నుండి లోయర్ పొజిషన్ వరకు అందరం కాంట్రాక్ట్ అందరం కాంట్రాక్ట్ కిందనే పనిచేస్తున్నాం. ప్లస్ ఇంకొకటి ఏంటి అని అంటే అక్కడ మొత్తం మహిళా వ్యవస్థనే. ఏ ఒక్కరు కూడా డే వాచ్మెన్, నైట్ వాచ్మెన్ అందరం కూడా మహిళలమే. ఇంత కష్టపడి పనిచేస్తున్నాము, గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. కానీ గవర్నమెంట్ నుండి ఎలాంటి అంటే మాకు ప్రోత్సాహకాలు లేకుండా వెట్టి చాకిరీ వెట్టి చాకిరీ చేస్తున్నామన్న ఒక ఫీలింగ్ మాలో కలుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని అంటే రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు మాకు అంతకుముందు నిరా వీళ్ళు చేసిన దీక్షలో మాకు ఒక హామీ ఇచ్చిర్రు, కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాము, మీకు అన్ని ప్రోత్సాహకాలు అందిస్తాము అన్న ఒక హామీ ఇచ్చిర్రు. ఆ హామీని భరోసాగా తీసుకుంటూ మేము ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తున్నాము. గత తొమ్మిది నెలలుగా విన్నపాలు చేస్తూనే ఉన్నాము, కానీ ఎట్లాంటి రెస్పాన్స్ రాష్ట్ర ప్రభుత్వం నుండి మాకు రాలేదు. కాబట్టి ఈ సమ్మెని లాస్ట్గా సమ్మెని మార్గంగా ఎంచుకొని ఇరవై నాలుగు రోజులైంది. ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి అంటే నిర్ణయాలు తీసుకోకపోవడం బాధాకరణం. మాకు బదులుగా ప్రత్యా ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతున్నారు కానీ పరిష్కారాలు మాత్రం వెతకట్లేదు.
మన మంత్రులతో చర్చ జరిగింది కదా, మీ ఎస్ఎస్సీఎం ప్రతినిధులు కూడా హాజరయ్యారు, మంత్రి సీతక్క ఉన్ను పొన్నం ప్రభాకర్.
అవునండి.
ఏం ఏం చెప్పారు?
సో ఏదైనా సరే వాళ్ళు ఏం చెప్తున్నారు అని అంటే ఇప్పుడు రాష్ట్రం ఆర్థిక లోటును ఎదుర్కొంటుంది, మీ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీరు ఫస్ట్ అయితే జాయిన్ అవ్వండి, పిల్లలని చూడండి, తర్వాత మేము మీ సమస్య మా దృష్టిలో ఉంది, దీనికి పరిష్కారం వెతుకుతున్నాము అని అంటున్నారు. కానీ మీకు ఇది ఇస్తున్నాము, మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి, మీ సేవల్ని గుర్తిస్తున్నాము అని మాత్రం ఎవరు చెప్పట్లేదు.
ఉమ్.
ఇప్పుడు మీరు టీచర్లు అంతా ఇక్కడే ఉంటే మన టెన్త్ క్లాస్ కేజీబీలో టెన్త్ క్లాస్ ఉంటుంది. ఆడ పిల్లలు వాళ్ళ చదువులు ఎట్లా, వాళ్ళ క్లాసులు ఎట్లా, వాళ్ళ తరగతి ఎట్లా నడుస్తూ ఉంది?
అది ప్రభుత్వం ఆలోచించాలి.
అది ఇప్పుడైతే మేము మా పిల్లల్ని అన్యాయం చేయొద్దు అని అంటే మా కేజీబీవీలో అప్గ్రేడ్ అయిందండి. మా కేజీబీవీలో సిక్స్త్ టు ట్వెల్త్ క్లాస్ వరకు ఉంది. సో మేమేం చేస్తున్నాము అంటే పిల్లలు కూడా నష్టపోవద్దన్న ఒక ధోరణితోటి మాకు నైట్ డ్యూటీస్ అంటే పిల్లల సేఫ్టీ కూడా చూసుకోవాలి అన్న ధోరణితోటి రొటేషన్లో మేము ఒక్కొక్క ఇద్దరు టీచర్స్ అక్కడ వెళ్తూ స్టడీ అవర్స్ కండక్ట్ చేసుకుంటూ నైట్ డ్యూటీస్ చేసుకుంటూ మిగిలిన వాళ్ళం అందరం ఈ టెంట్ కింద ఉన్నాం.
ఓకే, గవర్నమెంట్ ఇట్లే పట్టించుకోకుంటే మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
సార్, ఏదో ఒక నిర్ణయం వచ్చేదాకా మాత్రం ఇది సమ్మె ఆపేదైతే లేదండి. ఏదైనా సరే ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు వెతుకుతున్న గవర్నమెంట్ ఏదో ఒక పరిష్కారం మాకు చూపెట్టాల. మాకు ఎంటీఎస్ అని పోరాడినాం, లేదు పే స్కేల్ అన్నాం, రెగ్యులర్ అన్నాం, మా హెల్త్ బెనిఫిట్స్ అన్నాం, మా ఫ్యామిలీ అంటే మాకు ఉద్యోగ భద్రత అన్నాం. ఇవేవి అన్నింటినీ పక్కన పెడుతూ మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అన్న ఒక ఒక వేనే చూపెడుతుంది. కానీ మీకు ఇవి పరిష్కారాలను చూపెడుతున్నాం, దీంట్లో ఏది ఎన్నుకుంటారు మీరు అని ఏ ఇప్పటివరకు అయితే అడగట్లేదండి మమ్మల్ని.